ఆయన ఒక్క పిలుపుతో డివిజన్ల వారీగా సేవా కార్యక్రమాల్లో గులాబీ నేతలు నిమగ్నమయ్యారు. సనత్ నగర్ నియోజకవర్గంలో పండగ వాతావరణంగా వేడుకలు జరుపుకున్నారు. పుట్టినరోజు పేరుతో డబ్బులు వృధా చేయకుండా తమ నేత సహాయం నలుగురికి అందేలా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ తలసాని యువసేన ముందుకు సాగింది. మాజీ మంత్రి ఎమ్మెల్యే talasani srinivas yadav జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని సనత్ నగర్ నియోజకవర్గంలోని ఐదు డివిజన్లలో జోరుగా సేవా కార్యక్రమాలు నిర్వహించి talasani srinivas yadav పై ఉన్న అభిమానాన్ని బీఆర్ఎస్ నాయకులు చాటుకున్నారు. తమ అభిమాన నేతలకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అభిమానులు పోటీ పడ్డారు. తలసాని జన్మదిన వేడుకలు, బీఆర్ఎస్ శ్రేణుల సేవా కార్యక్రమాలు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. సాధారణంగా జన్మదిన వేడుకలంటే హంగు ఆర్భాటాలతో నిర్వహించుకుంటారు. అందులోనూ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి వేడుకలను మరింత జోరుగా జరుపుకోవడం సహజంగా కనిపిస్తుంది. అందులోనూ ఎమ్మెల్యే జన్మదిన వేడుకలంటే ఇక చెప్పక్కర్లేదు. తమ అభిమాన నాయకుడిని ఆకట్టుకునేందుకు అనుచర వర్గం చేసే ప్రయత్నాలు ఎంత చెప్పుకున్నా తక్కువే. గతంలో హంగు ఆర్భాటంతో జన్మదిన వేడుకలు జరుపుకునే talasani srinivas yadav ఈ సంవత్సరం మాత్రం నిరాడంబరంగా జరుపుకున్నారు. తలసాని వియ్యంకుడు మూల రాజ్ కుమార్ హఠాన్మరణంతో హంగు ఆర్భాటం లేకుండా సాదా సీదాగా జన్మదిన వేడుకలు జరుపుకోవడంతో పాటు సనత్ నగర్ నియోజకవర్గంలోని ఐదు డివిజన్లలో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని తలసాని పిలుపునివ్వడంతో డివిజన్ల వారీగా నాయకులు సేవా కార్యక్రమాలు నిర్వహించి తలసానిపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. రామ్గోపాల్పేట డివిజన్లోని ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. talasani srinivas yadav పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అర్చకులు వేద మంత్రాలతో ఆశీర్వచనం చేశారు. secunderabad ఉజ్జయిని మహంకాళి దేవాలయ మాజీ ధర్మకర్తలు తలసానిపై ఉన్న అభిమానాన్ని చాటి చెప్పేలా మహంకాళి దేవాలయ ప్రాంగణంలో తలసాని నిలువెత్తు బెల్లం బంగారాన్ని జోకి అమ్మవారి మొక్కు తీర్చుకున్నారు. మాజీ ధర్మకర్తలు బచ్చు మహేష్, రామ్మోహన్ యాదవ్, మహేందర్, కొండాపురం మహేష్ యాదవ్, మాణిక్యరావు యాదవ్, అరుణ్ భట్, కిషోర్ కుమార్, పిడి రాజులతో పాటు పలువురు తలసాని తులాభారంలో పాల్గొన్నారు.
పెడుతున్నాను ఇంటికి మా.
మహంకాళి దేవాలయ ప్రాంగణంలో అభిమానులను కలుసుకునేలా స్టేజీని ఏర్పాటు చేశారు. తమకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్తలను కలిసి వారు అందించిన ఆశీస్సులు స్వీకరిస్తూ వారి సన్మానాలను తలసాని అందుకున్నారు. మహంకాళి దేవాలయ ప్రాంగణం అభిమానుల కోలాహలంతో కిక్కిరిసిపోయింది. బేగంపేట డివిజన్ ప్రాంతానికి చెందిన తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ నాయకుడు రాగా నాగరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో వికలాంగులకు వీల్ చైర్లు పంపిణీ కార్యక్రమాన్ని తలసాని చేతుల మీదుగా నిర్వహించారు. కార్పొరేటర్ మహేశ్వరి శ్రీహరి పర్యవేక్షణలో నాగరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో వీల్ చైర్ పంపిణీ కార్యక్రమం కొనసాగింది. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ director M D Akhil, Moin Bhai, M D Arif, Narasimha, Sheikh Arif, Syed Afzal, M D Siddique, Asgar అర్హతలతో పాటు పలువురు పాల్గొని నాగరాజ్ గౌడ్తో కలిసి talasani srinivas yadav పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి వీల్ చైర్స్ పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించారు.
బన్సిలాల్పేట డివిజన్ పద్మనాభ నగర్లో talasani srinivas yadav జన్మదిన వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. డివిజన్ అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో కలిసికట్టుగా కార్యక్రమాన్ని కొనసాగించారు. అనంతరం మహంకాళి దేవాలయం వద్ద జరిగిన talasani srinivas yadav జన్మదిన వేడుకల్లో పాల్గొని talasani srinivas yadav కు పుట్టినరోజు శుభాకాంక్షలు పద్మారావు నగర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలిపారు. పవన్ కుమార్ ఆధ్వర్యంలో తలసాని రాజకీయ ప్రస్థానాన్ని తెలియజేస్తూ ఎల్ఈడీ స్క్రీన్లపై షార్ట్ ఫిల్మ్స్ ప్రదర్శించారు. బన్సిలాల్పేట డివిజన్లో కార్పొరేటర్ కుర్మ హేమలత లక్ష్మీపతి సారథ్యంలో తలసాని జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచి ఫ్రూట్స్ ను పంపించేశారు. సేవా కార్యక్రమంలో భాగంగా పొట్టి శ్రీరాములు నగర్లో నిరుపేదల చీరల పంపిణీ కార్యక్రమాన్ని కుర్మ హేమలత లక్ష్మీపతిలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో స్థానిక మహిళలు పాల్గొన్నారు. వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో హోమ్ ఫర్ డిజిటల్లో ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అబ్బాస్ ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కార్పొరేటర్ పాల్గొని పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. బన్సిలాల్పేటలో కార్యక్రమాన్ని ముగించుకుని డివిజన్ నాయకులతో కలిసి మహంకాళి దేవాలయం వద్ద జరిగిన తలసాని జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. వెంకటేష్ యాదవ్, బండారి శివ, మురళి, నాగభూషణం, పద్మ, సీమ, ఉషతో పాటు పలువురు కార్పొరేటర్ వెంట కార్యక్రమంలో పాల్గొని తలసానికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. talasani srinivas yadav సోదరుడు స్కైలాబ్ యాదవ్ సనత్ నగర్ నియోజకవర్గంతో పాటు మోండా డివిజన్లో ఫ్లెక్సీలతో నింపేశారు. అడుగడుగున అన్న శ్రీనివాస్ యాదవ్ కు శుభాకాంక్షలు తెలుపుతూ భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. సేవా కార్యక్రమంలో భాగంగా మోండా డివిజన్లోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల మధ్య వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి తలసాని జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. అనంతరం నాన్ వెజ్ తో రుచికరమైన ఆహారాన్ని విద్యార్థులకు అందజేశారు. పలు రకాల నాన్ వెజ్ వంటకాలతో విద్యార్థులకు కడుపు నిండా భోజనం అందించారు. మోండా డివిజన్ కు చెందిన సీనియర్ నాయకుడు నాగులు, కొండాపూర్ మహేష్ తో పాటు పలువురు స్కైలాబ్ యాదవ్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉదయం మహంకాళి దేవాలయం వద్ద జరిగిన తలసాని జన్మదిన వేడుకల్లో పాల్గొని అన్న ఆశీర్వాదాలు తీసుకుని పుట్టినరోజు శుభాకాంక్షలను స్కైలాబ్ యాదవ్ తెలిపారు. తలసాని సోదరుడు ధరం యాదవ్, మహేష్ యాదవ్లు మహంకాళి దేవాలయం వద్ద talasani srinivas yadav ను కలిసి సెలవుతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి పాదాలకు నమస్కరించి అన్నపై ఉన్న గౌరవాన్ని చాటి చెప్పారు. అన్ని చోట్ల ఒకలా వేడుకలు జరిగితే అమీర్పేట డివిజన్లోని మరింత జోరుగా తలసాని జన్మదిన వేడుకలు జరిగాయి. మాజీ కార్పొరేటర్ నామల శేషకుమారి ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. సేవా కార్యక్రమాలతో భాగంగా సత్యం థియేటర్ వద్ద రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. గురుద్వారాలో తమ అనుచర వర్గంతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అమీర్పేటలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా talasani srinivas yadav కుమారుడు తలసాని సాయికిరణ్ యాదవ్ పాల్గొని కేక్ కట్ చేసి తలసాని జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిపారు. సాయికిరణ్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరు కావడంతో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సాయికిరణ్ యాదవ్ కు స్వాగతం పలికారు. లాల్చీ పంచకట్టు ధరించి పలు చోట్ల జరిగిన పూజా కార్యక్రమాలతో పాటు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. సనత్ నగర్ నియోజకవర్గంలో talasani srinivas yadav జన్మదిన వేడుకలను డివిజన్ కార్పొరేటర్ కొలన్ లక్ష్మీ బాలరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. సాయిబాబా దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను లక్ష్మీ బాలరెడ్డి నిర్వహించారు. తలసాని గోత్రనామాలతో పూజలు చేయించారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు కొలన్ బాలరెడ్డి, సీనియర్ నాయకులు కరుణాకర్ రెడ్డి, రామ్ నివాస్, బన్సాల్, పీయూష్ గుప్తా, మల్లేష్ యాదవ్, పురుషోత్తం, రవికుమార్, ఆర్వి మహేష్, పలహారబండి మధు ముదిరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ఒకే ఒక్క నాయకుడు బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నాగేష్ పాల్గొని talasani srinivas yadav కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి కేక్ తినిపించారు. సేవా కార్యక్రమాలకు దూరంగా ఉన్నప్పటికీ తలసాని పుట్టినరోజు వేడుకలు మాత్రం గజ్జల నాగేష్ సందడి చేశారు. తలసాని పిలుపుతో సనత్ నగర్ నియోజకవర్గంలోని ఐదు డివిజన్లలో నాలుగు డివిజన్లకు సంబంధించిన నాయకులు చేసిన సేవా కార్యక్రమాలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. సనత్ నగర్ నియోజకవర్గం కార్పొరేటర్ కొలన్ లక్ష్మీ బాలరెడ్డి ప్రాంతంలో సేవా కార్యక్రమాలు జరిగాయా లేదా అనేది సందిగ్ధంగానే ఉంది. సామాజిక మాధ్యమానికి దూరంగా ఉండడంతో వారు చేసిన కార్యక్రమాలకు అంతగా సందడి కనిపించలేదు. మొత్తానికి తలసాని పిలుపుతో డివిజన్ల వారీగా వందలాది మంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సేవా కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. తన జన్మదిన వేడుకలు, సేవా కార్యక్రమాలు నిర్వహించిన అభిమానులకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు talasani srinivas yadav కృతజ్ఞతలు తెలిపారు.
కాకుండా యావత్ డివిజన్లో ప్రతి
మాట తప్పని నాయకుడు, మడమ తిప్పని నేత, ముక్కుసూటి మనిషి, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని ఆకాంక్షిస్తూ మీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ తలసాని స్కైలాబ్ యాదవ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, సనత్ నగర్ నియోజకవర్గం. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ నేతలు వారు కంటోన్మెంట్లోనూ సాగే మాట కూడా వారిదే. మరి ఇక్కడ కంటోన్మెంట్లో మాత్రం వారి మాట సాగడం లేదా? వారు తలుచుకుంటే ఏదైనా మార్చగల సామర్థ్యం ఉంది. వారు గట్టిగా పట్టుబడితే ఏదైనా సాధించేయచ్చు. కానీ ఇక్కడ మాత్రం వారు ఫోన్ ఎత్తడానికే అధికారులు సంకోచిస్తున్నారా? ఎంపీ బీజేపీ పార్టీ నాయకుడే, నామినేటెడ్ మెంబర్ బీజేపీ పార్టీ, ఏరి కోరి తెచ్చిన నాయకురాలే. కానీ వారిప్పుడు ఆ అధికారి తీరుతో వారు అడిగిందే ఆచరణలో కనిపించకపోవడంతో అయోమయంలో పడ్డారా? కేంద్రంలో తమ మాటను నెగ్గించుకునే సామర్థ్యం ఉన్న నేతలు కంటోన్మెంట్లో మాత్రం నెగ్గించుకోలేకపోతున్నారా? వారు ఆదేశించిన ఆచరణలో మాత్రం కనిపించలేదా? ఆ అధికారి తీరే వారికి ఇప్పుడు కొత్త తలనొప్పులు తెచ్చిపెడుతున్నాయా? ఇప్పుడు ఈటల రాజేందర్కు ఈ వ్యవహారం పరువు సమస్యగా మారబోతుందా? ఇప్పటికే వాటి జోలికి వెళ్ళొద్దో వెళ్ళొద్దు అంటూ పదే పదే బోర్డు సమావేశంలో చెప్పినా సమాచారం ఇవ్వకుండానే చేయాల్సిందంత చేయడంతో ఆయనలో మంట పుట్టించింది. ఏంటి అంతలా మాట వినని అధికారి ఎవరు? ఎందుకు అంతగా పరువు సమస్యగా మారింది అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్, ఈటల మాటే వినరా? మీ SCB news telugu ఛానల్లో.
ఇవాళ కంటోన్మెంట్ బోర్డ్ ఇవాళ ఎక్కడో ప్రమాదం జరిగిందని చెప్పి ఎప్పుడో కట్టుకున్నటువంటి ఇళ్లకు ఇవాళ నోటీసులు ఇచ్చి ఖాళీ చేస్తాం, కూల్ చేస్తామని చెప్తే తాత జాగీర్ కాదు. ఎవరు?
secunderabad contonment బోర్డు ఇది కేంద్ర ఆధీనంలో రక్షణ శాఖ కనుసైగల్లో ఉండే ప్రాంతం. ఇది అందరికీ తెలుసు. ఇక అధికారులు ఎవరి మాటైనా వింటారు అంటే అందులో మొదటి వరుసలో ఉండేది బీజేపీ పార్టీ నాయకుల మాట. అందులోనూ ఎంపీ ఈటల రాజేందర్తో పాటు నామినేటెడ్ సభ్యురాలుగా బానుక నర్మదా మల్లికార్జున్లు పదవిలో ఉండడం, వారంతా బీజేపీ పార్టీకి చెందిన వారే కావడంతో ప్రజల చేత ఎన్నుకోబడిన ఎంపీ ఈటల రాజేందర్తో పాటు బీజేపీ పార్టీ అధిష్టాన నామినేటెడ్ సభ్యురాలుగా ఎంపిక చేసిన బానుక నర్మదా మల్లికార్జునులపై కాస్తో కూస్తో సైడ్ కార్నర్ ఉంటుంది. ఎందుకంటే కాస్త తేడా వచ్చినా వారు కేంద్రంలోని బీజేపీ పార్టీ పెద్దల వరకు వెళ్లి మళ్లీ అటు నుంచి సిఫార్సు చేయించుకునే అవకాశం ఉండడంతో ఇక అక్కడి వరకు వెళ్లకుండా వారు చెప్పిన దానికి వీలైనా కాకపోయినా కాస్త చూసి చూడనట్లు కొన్ని వ్యవహారాలు చూడవలసి ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన సత్యమే. అయితే కంటోన్మెంట్ బోర్డులో వారు చెప్పిందే విధంగా ఉన్న ఇప్పుడు డిఫెన్స్ ఎస్టేట్ లో మాత్రం వారి మాట చెల్లడం లేదంటూ పుకార్లు వినిపిస్తున్నాయి. గతంలో ఫుట్పాత్ వ్యాపారుల కోసం ఎంతో ప్రయత్నం చేసినా ఆ స్థాయి వ్యవహారాలు చూస్తే అధికారి మాత్రం ససేమిరా అంటూ నో ఛాన్స్ అంటూ ఫైల్ మూసేశారు. దీంతో అది అధికారికంగా చేయలేని పరిస్థితిలో సాధ్యమైనంతగా నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున ప్రయత్నం చేసి ఇక ఈటల కలగజేసుకున్నప్పుడు అధికారి మాత్రం నైనై అంటూ ఉండడంతో ఇక చేసేది లైక లైట్ తీసుకున్నారు. ఇక తాజాగా మరో వ్యవహారంలో కూడా అదే పరిస్థితి ఎదుర్కోవడంతో ఇక అధికారి తీరుపై ఎంపీ ఈటల రాజేందర్ కూడా గుర్రుగా ఉన్నట్లు ప్రచారం సాగుతుంది. అన్నానగర్ వ్యవహారంలో డిఫెన్స్ ఎస్టేట్ నుంచి నోటీసులు ఇవ్వడం మొదలుకొని ఎయిర్పోర్ట్ అధికారులు కూడా నోటీసులు ఇవ్వగా ఈ వ్యవహారం అంతా కేంద్ర పరిధిలో ఉండడంతో అంతా ఎంపీ ఈటల రాజేందర్ వైపు ఆయన చూసుకుంటారంటూ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు చూపించారు. అయితే ఈ విషయాన్ని ఈటల రాజేందర్ పరువు సమస్యగా తీసుకొని చర్చల్లోనే ఉండగా తాజాగా మరో వ్యవహారం కాస్త ఈటల ఆగ్రహానికి కారణమైనట్లుగా వినికిడి. పికెట్లో ఓ భవనం కూల్చివేత విషయంలో కేవలం డిఫెన్స్ ఎస్టేట్ అధికారుల నిర్ణయంతో జరగగా ఇక అది ఆపాలన్న ఉద్దేశంతో ఈటల సర్వ ప్రయత్నాలు చేసినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. గరీబోల ఇంటి జోలికి వెళ్ళొద్దు అంటూ ఆయన ఫోన్ల మీద ఫోన్లు చేసి కూల్చివేతలు పూర్తయ్యే వరకు కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదని వారి టీంతో చర్చ సాగగా ఇక నామినేటెడ్ సభ్యురాలు వెంటనే అక్కడికి పరుగు పరుగున పంపినా అటు నుంచి కూడా పూర్తి స్థాయిలో రెస్పాన్స్ రాలేదన్నట్లుగా ప్రచారం జోరు మీద ఉంది. ఆ అధికారి అంతలా పట్టుబట్టి గరీబోల జోలికి వెళుతుండటంతో ఈటలకు ఈ వ్యవహారం సీరియస్ గా తీసుకున్నట్లు ప్రచారం సాగుతుండగా మరి ఆయన ఏం చేయబోతున్నారు అన్నది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. డిఫెన్స్ వ్యవహారంలో కేంద్రంలో రక్షణ శాఖ కార్యాలయం మినహా మిగతా వారు ఏం చెప్పినా వినని పరిస్థితి అధికారులదైతే తమ హయాంలో తమ పాలన అందిస్తున్న ప్రాంతంలో తమ మాట చెల్లకపోవడంతో ఆ అధికారి తీరుపై పలువురు గుర్రుగా ఉండగా గరీబోల జోలికి వస్తే మాత్రం ఊరుకోమంటూ అది ఎవరైనా సరేనంటూ వారు బహిరంగంగానే ప్రకటిస్తుండగా కేంద్రంలో ఉన్న నాయకత్వం వారిదైనా పలు విషయాల్లో మాత్రం పరాభవం ఎదురవుతున్న పరిస్థితితో ఇక అధికారి తీరుపై గట్టిగాను పెద్దలకు చెప్పి బదిలీ చేయబోతున్నారన్న ప్రచారం కూడా జోరుగా సాగుతుంది.
డైనమిక్ నాయకుడు మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav గారికి జన్మదిన వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించి డివిజన్ల వారీగా సేవా కార్యక్రమాలు నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తలసాని అభిమానులకు, శ్రేయోభిలాషులకు అభినందనలు. జన్మదిన వేడుకల్లో పాల్గొని సేవా కార్యక్రమాలు నిర్వహించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. తలసాని స్కైలాబ్ యాదవ్ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు.
ఎమ్మెల్యే శ్రీ గణేష్ పక్కనుంటే చాలు వృద్ధులకు సైతం జోష్ వచ్చేస్తుంది. అప్పటి వరకు అడుగు తీసి అడుగు వేయలేని వారు సైతం స్టెప్పులు వేయటానికి పోటీ పడ్డారు. ఎమ్మెల్యే పక్కన ఉండటంతో ఆయనతో కలిసి స్టెప్పులు వేస్తూ అలరించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం ఈసారి తన డాన్స్ స్టైల్ మార్చి రెండు స్టెప్పులు ఎక్కువ వేసి అక్కడ ఉన్న వారిని ఔరా అనిపించారు. మారేడుపల్లి న్యూ క్లబ్ లో దసరా ఉత్సవాన్ని పురస్కరించుకుని క్లబ్ సభ్యుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఆదివారం రాత్రి నిర్వహించారు. క్లబ్ కమిటీ సభ్యులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. డాండియా ఆటపాటలతో న్యూ క్లబ్ ప్రాంగణం సందడిగా మారింది. మినుకు మినుకుమంటూ విద్యుత్ వెలుగు మధ్య స్టెప్పులు వేస్తూ అక్కడున్న వారిలో మరింత జోష్ను నింపారు. అతిథిగా హాజరైన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను డాండియా ఆడి ఒక స్టెప్పు వేయాలని అక్కడున్న వారు కోరటంతో అక్కడున్న వాతావరణానికి అనుకూలంగా డాండియా నృత్యాలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందరినీ ఆకర్షించారు. ఇక ఎమ్మెల్యే పక్క నుండి నృత్యం చేసేందుకు క్లబ్ సభ్యులతో పాటు నాయకులు పడిన తిప్పలు అంతా ఇంతా కాదు. ఎమ్మెల్యే ఎలా స్టెప్పులు వేస్తే అలా వేసేందుకు ఏడు పదుల వయసులో ఉన్నవారు సైతం పోటీ పడటం విశేషం.
అటు ghmc ఇటు వాటర్ వర్క్స్ ఇద్దరు అధికారులతో ఒకే రోజు భేటీ అయి పెండింగ్ లో ఉన్న పనులు ఇవి, నత్తనడక సాగుతున్న అభివృద్ధి ఇది, తాండవిస్తున్న సమస్యలు ఇవి అంటూ గంటాపదంగా అప్పచెప్పి ఇక వీటి ముచ్చట తేల్చిందంటూ కార్పొరేటర్ మర్యాదతో కూడిన విన్నపాలతో పాటు ఇంకెన్నాళ్ళు ఈ నిర్లక్ష్యం అంటూ చెప్పకనే చెప్పుకొచ్చారు. ప్రారంభోత్సవం చేసిన కాంట్రాక్టర్ కనిపించడు, దీపం వెలిగింది కానీ వెలుతురు లేదంటే వినిపించుకోరు. ఎలా అయితే ఎలా, అధికారులకు సమస్యలను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలియజేశారు. కంటోన్మెంట్ హోండా డివిజన్ కార్పొరేటర్ గా నేడు ghmc వాటర్ వర్క్స్ అధికారులతో సమావేశమై తన డివిజన్లో ఉన్న సమస్యలు ఇవి అంటే కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలియజేశారు. నార్త్ జోన్లోని జోనల్ కమిషనర్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో జోనల్ కమిషనర్ రవికిరణ్ సమావేశం నిర్వహించగా కొందరు అధికారులతో జరిగిన సమావేశంలో పాల్గొని దొరికిన అవకాశాన్ని వినియోగించుకొని తమ డివిజన్లో ఉన్న సమస్యలు ఇవి అంటూ కార్పొరేటర్ తెలియజేశారు. ముఖ్యంగా వర్షాల కారణంగా పాడైపోయిన బీటీ రోడ్లను రిపేర్ చేయించాలని, పారిశుద్ధ కార్మికుల సంఖ్యను పెంచాలని, ఈస్ట్ వెస్ట్ మారేడుపల్లిలో స్ట్రీట్ లైట్లు ఉన్న చెట్ల కొమ్మల వలన రోడ్డుపై వెలుతురు పడని పరిస్థితి ఉందని, గురుద్వార వద్ద వర్షపు నీటి పైప్ లైన్ ప్రారంభమైన వాటిని పూర్తి చేయకుండానే వదిలేశారంటూ వివరించారు. వెంటనే ఆ పనులను పూర్తి చేయాలంటూ కోరారు.
అనంతరం మారేడుపల్లిలోని హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి కార్యాలయంలో జీఎం వినోద్లతో ప్రజావాణిలో భాగంగా నిర్వహించిన కోఆర్డినేషన్ మీటింగ్లో పాల్గొన్నారు. టీచర్స్ కాలనీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు సాగుతున్న తీరు, కెనడీ స్కూల్ వద్ద రోడ్డు పారుతున్న పరిస్థితి, జీఎన్ పాయింట్ వద్ద డ్రైనేజీ నీటి సమస్యను వివరించడంతో పాటు టెండర్ పూర్తయిన పనులు త్వరితగతిన పూర్తయ్యేలా, రోడ్లపై పారుతున్న మురుగునీటి సమస్యను తీర్చేలా చర్యలు తీసుకోవాలంటూ విన్నవించారు. సమావేశంలో డీజీఎం విద్యాసాగర్, ఆశీష్తో పాటు పలువురు పాల్గొన్నారు. అంది వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని అభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి ముఖ్యమైన రెండు డిపార్ట్మెంట్లలోనూ తన ప్రాంతం పరిస్థితి ఇదంటూ కార్పొరేటర్ స్పష్టం చేయగా, మరి అధికారుల స్పందన ఎలా ఉండబోతుందో వేచి చూడాలి. సనత్ నగర్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహించి అభిమాన నేత talasani srinivas yadav గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మీరు చూపుతున్న ఆదరాభిమానులకు ఎల్లవెల్లలా రుణపడి ఉంటాం. తలసాని స్కైలాబ్ యాదవ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు.
తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నగారా మోగింది. బీహార్ ఎన్నికల నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఎన్నికలు కూడా రావచ్చు అంటూ ప్రచారం సాగగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల షెడ్యూల్ను ఎన్నికల కమిషన్ విడుదల చేసింది. అక్టోబర్ పది నుంచి నోటిఫికేషన్ అమల్లోకి రానుండగా నామినేషన్లకు అక్టోబర్ ఇరవై రెండవ తేదీ వరకు అవకాశం ఉంది. నవంబర్ పదకొండవ తేదీన ఎన్నికలు జరగనుండగా పద్నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాలు రానుండగా ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ప్రజలు పట్టా కడతారో పద్నాలుగవ తేదీన తేలిపోనుంది.
కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై దృష్టి పెట్టారు. పార్టీ పెద్దల ఆదేశాలతో ఇక పార్టీ గెలుపు కోసం తన వంతుగా ప్రయత్నాలను మొదలుపెట్టగా అందులో భాగంగా పార్టీ పెద్దలతో కలిసి కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలు ఇవి అంటూ తెలియజెప్తూ రూపొందించి కాంగ్రెస్ బాకీ కార్డును జూబ్లీహిల్స్ లో ఇంటింటికి చేర్చే పనిలో నిమగ్నమయ్యారు. అందులో భాగంగా జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీత గోపీనాథ్ తో పాటు మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంను నిర్వహిస్తూ బాకీ కార్డును ఇంటింటికి అందించారు. ప్రజల నుంచి మంచి మద్దతు అందుతుందని, తప్పక ఈ గెలుపుతో రాబోయే బీఆర్ఎస్ ప్రభుత్వం అని అందరికీ తెలిసి వస్తుందంటూ గజ్జల నగేష్ తెలియజేశారు.
దసరా శుభాకాంక్షలతో పాటు సమస్యల చిట్టాను అందించి బోర్డు సీఈఓకు తమ విన్నపాలను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అందించారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో కమ్యూనిటీ హాల్ కు ఆమోదం దక్కగా ఇక ఆ ప్రాంతంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి సహకరించాలంటూ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ బస్తీవాసులతో కలిసి విన్నవించారు. మూడో వార్డు ఈద్గా అంబేద్కర్ నగర్లో పలు సమస్యలపై బస్తీవాసులతో కలిసి సీఈఓను కలిసి జంపన్న తెలియజేశారు. శిథిలావస్థలో ఉన్న టాయిలెట్స్ ను తొలగించి వాటి స్థలంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి అనుమతించాలంటూ విన్నవించడంతో పాటు ఇరవై ఐదు లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్తో పాటు టాయిలెట్స్ నిర్మాణం చేపడతామంటూ తెలియజేశారు. సీఈఓకు దసరా శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం పలు సమస్యలపై చర్చించారు. సీఈఓను సానుకూల స్పందన రావడంపై సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జాయింట్ సీఈఓ ఆషిక్ హుస్సేన్, బస్తీవాసులు దెల్రాజు, ఇటుగా గోపి, గిరి, అజ్గర్, సాబేర్, ప్రభాకర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు స్పెషల్ గ్రాంట్ నిధులు ఎంతైనా తెస్తా, అభివృద్ధి ఎలా ఉంటుందో చేసి చూపిస్తా. ఇది ఎమ్మెల్యే శ్రీ గణేష్ హయాంలో జరుగుతున్న అభివృద్ధి పనులు. నిధులు తెస్తాను, మీతోనే ప్రారంభోత్సవాలు చేపిస్తానంటూ కాలనీవాసుల్లో మరింత ఉత్సాహాన్ని నింపుతూ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అట్టహాసంగా నిర్వహించారు. కంటోన్మెంట్ నాలుగో వార్డులో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సోమవారం శంకుస్థాపన చేశారు. ఎల్ఐసి కాలనీలో సుమారు ముప్పై లక్షల రూపాయల వ్యయంతో కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులకు శంకుస్థాపన శ్రీ గణేష్ నిర్వహించారు. కాలనీవాసులతో కలిసి శంకుస్థాపన కార్యక్రమాన్ని కొనసాగించారు. స్థానికంగా నాలా ప్రహారీ గోడ కూలడంతో నాలాను పరిశీలించారు. వీలైనంత త్వరగా కంటోన్మెంట్ బోర్డు అధికారుల సహకారంతో ప్రహారీ గోడ నిర్మాణం పూర్తి చేస్తామని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. కాలనీ అధ్యక్షుడు దుబ్బాక కిషన్ రావు, కాంగ్రెస్ పార్టీ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ, స్థానిక గాంధీ కాలనీ అధ్యక్షురాలు సురేఖ, సీనియర్ నాయకుడు వెంకటేష్, సాంబశివ, కిరణ్తో పాటు పలువురు నాలుగో వార్డులో జరిగిన కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్పే స్టేట్ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కింద ఒక బోరింగ్ వేయడమైంది. దాంతోపాటు ఇక్కడ ఎల్ఐసి కాలనీలో ఈ కమ్యూనిటీ హాల్ ఏరియాలో ఒక కమ్యూనిటీ హాల్ పార్క్ ఏరియాలో ఒక కమ్యూనిటీ హాల్ కట్టడం కట్టడానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఇది ముప్పై లక్షల రూపాయలతోటి, ఆ బోర్ వచ్చి సుమారు ఏడు లక్షల రూపాయలతోటి. ఇది టోటల్గా రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పెషల్ నిధులు తీసుకొచ్చి స్టార్ట్ చేయబడ్డ కార్యక్రమం. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఈ కమ్యూనిటీ హాల్ కావాలని అడగడం, అక్కడ కూడా నీటి ఇబ్బందులు ఉంది, బోర్ వాటర్ కావాలని చెప్పడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. వారి నీటి సమస్యలు పరిష్కరించడం, దాంతోపాటు.
కంటోన్మెంట్ నాలుగో వార్డు ఎల్ఐసి కాలనీలో నీటి ఎద్దడిని నివారించడమే లక్ష్యంగా అవసరం ఉన్న చోటల్లా బోర్లను వేయించడంపై శ్రీ గణేష్ దృష్టి పెట్టారు. సుమారు ఏడు లక్షల రూపాయల వ్యయంతో పవర్ బోర్ పనులను సోమవారం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. స్థానికంగా నీటి సమస్య అధికంగా ఉండడంతో సమస్య పరిష్కరించేలా బోర్ ఏర్పాటు చేయడం జరుగుతుందని శ్రీ గణేష్ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం నుండి కోట్లాది రూపాయల స్పెషల్ గ్రాంట్లు తీసుకురావడం జరుగుతుందని శ్రీ గణేష్ తెలిపారు.
మీరు మాటలు చెప్పటం కాదు, పనిచేసి చూపించండి. ఇప్పటికే నాలుగు నెలలు గడుస్తోంది, ఇక మాకు ఓపిక లేదు. మిమ్మల్ని కలిసినప్పుడల్లా నవ్వుతూ ఇదిగో అయిపోయింది, అదిగో అయిపోయింది అంటూ సమాధానం చెబుతున్నారే తప్ప పనిచేయటం లేదంటూ కాంగ్రెస్ పార్టీ మోండా డివిజన్ అధ్యక్షులు R D Nagesh Yadav Marredpally water works general manager Vinod Kumar పై అసహనాన్ని వ్యక్తం చేశారు. Monda division Ambedkar Nagar, teachers colony, Marredpally తదితర ప్రాంతాల్లో ఎక్కడ చూసినా డ్రైనేజీ రోడ్లపై ఏరులై పారుతోంది. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా శాశ్వత పరిష్కారానికి నోచుకోవటం లేదు. గత మూడు నాలుగు సంవత్సరాలుగా డ్రైనేజీ సమస్యతో తామంతా ఇబ్బందులకు గురవుతున్నామని మోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆర్డి నగేష్ యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు.
త్వరలోనే డ్రైనేజ్ సమస్య పరిష్కరిస్తామని నెలల తరబడి హామీలు ఇవ్వటమే తప్ప పనిచేయటం లేదంటూ జనరల్ మేనేజర్ వినోద్ కుమార్ ను ఆర్డీ నగేష్ యాదవ్ ప్రశ్నించారు. మాటలు వద్దు, పనిచేసి చూపించాలంటూ అధికారులకు ఆర్డీ నగేష్ యాదవ్ సోమవారం విజ్ఞప్తి చేశారు. నిధులు మంజూరైనప్పటికీ పైప్ లైన్ పనులు నిర్వహించకపోవటం ఎవరి నిర్లక్ష్యమంటూ ఆయన ప్రశ్నించారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను పరిష్కరించకుంటే ఇక బాధితులతో వాటర్ వర్క్స్ కార్యాలయానికి వచ్చి ఆందోళన చేపడతామంటూ ఆర్డీ నగేష్ యాదవ్ హెచ్చరించారు. మీకోసం కార్యక్రమంలో భాగంగా జనరల్ మేనేజర్తో పాటు డీజీఎం విద్యాసాగర్ ను కలిసి తమ వినతి పత్రాన్ని ఆర్డీ నగేష్ యాదవ్, సీనియర్ నాయకుడు బాబురావులు అందజేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా మారేడుపల్లి నగరంలో వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. బస్తీ ప్రముఖ్ బాణాల శ్రీనివాస్, బస్తీ ప్రచారి సంతోష్ల సారథ్యంలో ఓల్డ్ మారేడుపల్లి బస్తీలో ఆర్ఎస్ఎస్ శతాబ్ది విజయదశమి వేడుకలను జరుపుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మారేడుపల్లి నగర సంఘ సంచాలక్ మహంకాళి రామారావు, ఐలా అలవేందర్ గౌడ్, ముఖ్య వక్త శ్రీనివాస్ తో పాటు పలువురు పాల్గొన్నారు. స్వయం సేవకులు విజయదశమి శుభాకాంక్షలతో సందేశాన్ని అందించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను మర్యాదపూర్వకంగా కలిసి దసరా శుభాకాంక్షలు తెలియజేసే పనిలో ఆయన అభిమానులు, నేతలు నిమగ్నమయ్యారు. శ్రీ గణేష్ నివాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త గూజా నాగేందర్ మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిశారు. మర్యాదపూర్వకంగా శ్రీ గణేష్ ను కలిసి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ శాల్వాతో సత్కరించి తన వంతుగా చిరు సత్కారంగా బహుమతిని అందించారు. విజయదశమి కంటోన్మెంట్ కు శ్రీ గణేష్ ఎంట్రీతో అన్ని విజయాలే చేకూరాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నట్లు గుజా నాగేంద్ర తెలియజేశారు. తమ స్కూల్ పిల్లల బాధ్యతే కాకుండా వారి తల్లిదండ్రుల బాధ్యతతో పాటు తమ సొంత ప్రాంతంగా చుట్టూ ఉన్న ప్రాంతాలకు తమ వంతుగా ఉచిత సేవలు అంటూ షిరిడి సాయిబాబా హైస్కూల్ యాజమాన్యం ముందుకు సాగింది. స్కూల్ యాజమాన్యం సారథ్యంలో తుకారం గేట్ సాయినగర్లోని షిరిడి సాయిబాబా స్కూల్ ఇందుకు వేదికగా మారగా Solis eye care hospitals, doctor Arya's multi speciality dental ఆసుపత్రి వారి సౌజన్యంతో ఈ ఉచిత ఆరోగ్య క్యాంపును నిర్వహించారు. స్కూల్ పిల్లలతో పాటు వారి తల్లిదండ్రులు, బస్తీవాసుల కోసం ప్రత్యేకంగా కంటి, దంత వైద్య పరీక్షలు నిర్వహించగా ఉచిత ఆరోగ్య శిబిరానికి మంచి స్పందన వచ్చింది. కార్యక్రమంలో అతిథులుగా lion district chairman S M Kamath, G L T coordinator lion L Sridhar, all university employees union state secretary Mahender, B J P senior నాయకులు నరసింహరావు, వీరేందర్, ఎస్ఎస్బిహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయురాలు వాసవి పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించి విజయవంతం చేశారు. అందరి ఆరోగ్యం కోసం ప్రత్యేకంగా ఈ ఆరోగ్య శిబిరాన్ని నిర్వహణకు కృషి చేసినట్లు ఎస్ఎస్బిహెచ్ఎస్ యాజమాన్యం తెలియజేసింది.
తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన వరంగల్ భద్రకాళి అమ్మవారి సన్నిధిలో ఉన్న చెరువులో దుర్గామాత అమ్మవారి నిమజ్జన వేడుకలను కంటోన్మెంట్ నాయకులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు చిన్నతోకట్టలోని శ్రీదేవి చిన్నపోచమ్మ దేవాలయంలో ఏర్పాటు చేసిన దుర్గామాత అమ్మవారి నిమజ్జన వేడుకలను భద్రకాళి చెరువులో పూర్తి చేశారు. శరన్నవరాత్రి పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా పూర్తి చేశారు. పార్టీలకు అతీతంగా నాయకులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించి అందరి దృష్టిని శ్రీదేవి చిన్నపోచమ్మ దేవాలయ మండప కమిటీ సభ్యులు ఆకట్టుకున్నారు. శరన్నవరాత్రి పూజలు ముగియటంతో భద్రకాళి అమ్మవారి చెరువులో నిమజ్జన వేడుకలను సామాజిక కార్యకర్త రామారావు, ఠాగూర్, రామ్ నారాయణ సింగ్, సోను, హరీష్, బంగారాజు, హనుమంతరావు, మధుకర్రావు, రితీష్, మహేందర్, సాయిరాజ్, భవానీ, కవిత, సోని, పావని, లక్ష్మి, గౌరీతో పాటు పలువురు దుర్గామాత అమ్మవారి నిమజ్జన వేడుకల్లో పాల్గొన్నారు. నవరాత్రి ఉత్సవాల్లో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసిన నాయకులకు, భక్తులకు కృతజ్ఞతలను రామారావు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శ్రీను గౌడ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీను పుట్టినరోజును పురస్కరించుకుని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ను తుకారాం గేట్లో కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ శాల్వతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మూడో వార్డుకు చెందిన శ్రీను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ నాయకులు గెలిపే లక్ష్యంగా పనిచేస్తూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. మూడో వార్డు అధ్యక్షుడు మహేష్, సీనియర్ నాయకుడు వినోద్తో పాటు పలువురు శ్రీనుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.